భవిష్యత్ తరాల ఆశయ సాధనకు ఏకమైన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని ప్రజలంతా ఐక్యతతో ఆశీర్వదించాలని ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి అన్నారు. ఏలూరులో నిర్వహించిన ప్రజా సంకల్ప యాత్రలో ఆయన పాల్గొని ప్రజలతో మమేకమయ్యారు. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా సంకల్ప యాత్ర ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా లక్ష్య సాధన దిశగా సాగుతోంది. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి వారిలో చైతన్యం కల్పించే రీతిలో కార్యక్రమం పార్టీ నేతల్లో స్ఫూర్తిని నింపుతోంది. ఈ మేరకు నగరంలోని ఇరవై మూడు, ఇరవై నాలుగో డివిజన్లో ప్రజా సంకల్ప యాత్ర కొనసాగింది. మంగళవారం విద్యానగర్ సాయిబాబా గుడి వద్ద నుండి ప్రారంభమైన ఈ యాత్రలో ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఒక్కటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు వెళ్లడం జరుగుతుందని, రాష్ట్ర భవిష్యత్తును నిర్దేశించే విధంగా కూటమి గెలుపు ఉండాలని ఆకాంక్షించారు. ఇందుకు ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోవాలని పిలుపునిచ్చారు. అరాచక వైసీపీ ప్రభుత్వాన్ని సాగనంపేందుకు ప్రజలందరూ సంసిద్ధులై ఉన్నారని బడేటి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ ఇన్ఛార్జ్ కడియాల విజయలక్ష్మి చౌదరి, మట్టా రంజిత్, చేకూరి గణేష్, లంకపల్లి మాణిక్యాలరావు, వేమూరి శ్రీధర్, కోనేరు శ్రీలక్ష్మి, చలసాని చైతన్య, భీమవరపు సురేష్, సోమిశెట్టి రాము, ఫాలేస్, కిమిడి రమేష్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బజాజ్ అలయన్స్ ఇన్సూరెన్స్ ఆ దుర్మార్గుడు వచ్చాక రానివ్వకుండా చేసేసాడు. తప్పనిసరిగా మళ్ళీ మనకు అవకాశం వచ్చింది, అందరూ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. సాయిబాబా గుడి వద్ద గుమ్మానికి ఇప్పుడా ఓకే, అందరి సహకారం తప్పనిసరిగా.
ఆయన ఒక ఇరవై నెంబర్ కాంటాక్ట్లు ఉన్నాయి ఆయన దగ్గర. అందరూ
ఇదా
అమరావతి రైతుల యాత్ర దగ్గర నుంచి బాగా యాక్టివ్ అయిపోయాడు.
మరి ఇంకెందుకు వీళ్ళు ఇంటికి మరి వెనకాల ఉన్నప్పుడు వెనకాల ఎవరన్నా ఉన్నారా?
ఎలక్కలే అన్నాడు కానీ.
శంభో శంకర అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ.
ఓటింగ్లో పాల్గొనాలి, ఓటు వేయాలి, ఓటు వేయాలి. వచ్చాము తప్ప మనందరి రక్షణ కోసం కోరుకుంటున్నాం.
అదే నాకు తెలవాలంటున్నారండి సరిగా.
భాగంగా మరి ఇవాళ ఐదో రోజు విద్యానగర్ తిరగటం జరుగుతుంది. ప్రతి ఇంటికి తిరగాలన్న ఏదైతే ఒక ధ్యేయం పెట్టుకున్నామో ప్రతి ఒక్కరిని చైతన్యవంతం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు కూడా చెప్తున్నారు, తప్పనిసరిగా తెలుగుదేశం పార్టీని గెలిపించాలి, తెలుగుదేశం పార్టీ రాష్ట్రానికి ఎంత అవసరం అనేది వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా గలం విప్పుతున్నారు. ఏదైతే ఐదు సంవత్సరాల నుంచి ఎన్ని ఇబ్బందులు పడ్డాం అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. వాళ్ళ మనసుల్లోంచి వచ్చిన మాట మనం గెలవాలి అంటే తెలుగుదేశం పార్టీని గెలవాలి అంటే మన అని వాళ్ళు చేసుకుంటున్నారంటే వాళ్ళు ఎంత ఆత్మీయతంగా చెప్తున్నారని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ఆశయ సాధన కోసం రాష్ట్ర భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు నిర్ణయించేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలని పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఏదైతే బీజేపీ కూడా రేపు రాష్ట్రానికి అభివృద్ధి కావాలంటే వాళ్ళ సహకారం కూడా కావాలన్న ఉద్దేశంతో దాన్ని పొత్తు పెట్టుకోవడానికి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు అంకితభావంతో పనిచేసి బీజేపీని కూడా తీసుకొచ్చారో తప్పనిసరిగా ఈ మూడు పార్టీల కూటమిని గెలిపించవలసిన బాధ్యత ప్రతి పౌరుడు, ప్రతి ప్రజానీకం తీసుకోవాల్సిన బాధ్యత అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించుకోవాలి. భారీ మెజార్టీతో కూటమి అభ్యర్థులను గెలిపించిన బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారితోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యం అనేది ప్రతి ఒక్కరు కూడా నినాదం. దానికి మరి ఏదైతే అంకిత భావంతో పవన్ కళ్యాణ్ గారు అదే మా స్నేహం అందించారో.